తెలంగాణలో చెరువులు ఆక్రమించి అక్రమంగా నిర్మించిన కట్టడాలను హైడ్రా అధికారులు కూల్చివేస్తున్న సంగతి తెలిసిందే. అయితే బుడమేరు ఆక్రమణకు గురైందని, అందువల్లే విజయవాడకు వరద వచ్చాయని, రాష్ట్రంలోనూ హైడ్రా చర్యలు చేపట్టాలన్న pawan kalyan వ్యాఖ్యలపై ambati rambabu స్పందించారు. బఫర్ జోన్లో ఉన్న చంద్రబాబు ఇంటిని ముందు కూల్చివేయి పవన్ అని వ్యాఖ్యానించారు. వరదలు వస్తే కరకట్ట మునిగిపోతుందని తెలిసినా చంద్రబాబు బఫర్ జోన్లో ఉంటున్నారని మండిపడ్డారు. pawan kalyan సీఎంగా వ్యవహరించేందుకు ప్రయత్నం చేస్తున్నారని ఎద్దేవా చేశారు. బుడమేరులో ఉన్న ఆక్రమణల కంటే ముందు బఫర్ జోన్లో ఉన్న చంద్రబాబు ఇంటిని కూల్చి శభాష్ అనిపించుకోమని సలహా ఇచ్చారు. సీఎం చంద్రబాబు అసమర్థత వల్లే విజయవాడకు వరదలు వచ్చాయని ఆరోపించారు. వాతావరణ శాఖ హెచ్చరించినా అధికారులు చంద్రబాబు అప్రమత్తం చేయలేదని విమర్శించారు. చంద్రబాబు చేసిన తప్పును కప్పిపుచ్చుకునేందుకే వైసీపీపై దుష్ప్రచారం చేస్తున్నారని అంబటి మండిపడ్డారు.